రోజు ప్రొద్దుటూరు mla Rachamallu Sivaprasad Reddy పైన ఆంధ్రజ్యోతి తెలుగు పత్రికలో ఒక శీర్షిక రాయడం జరిగింది. ఆ శీర్షికలో ఈ 10 సంవత్సరాల్లో ఆయన చేసిన అవినీతి కార్యక్రమాలు, దుర్మార్గ పాలన, దౌర్జన్య పాలన, మున్సిపాలిటీ బీసీలకు చైర్మన్ అయినా కూడా తన కుటుంబ సభ్యులే హస్తగతం చేసుకోవడము, ప్రతి ఆఫీసర్ను బెదిరించడం, నందన్ సుబ్బయ్య అనే బీసీ నాయకుని హత్య చేయడం, ఒక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పోయి ఎస్పీ కానీ వాళ్ళ నాయన కానీ వాళ్ళ తాత కానీ అని ఒక జిల్లా ఆఫీసర్ను దూషించడం, పోలీసు ఉన్నతాధికారులపైన అనేక సంఘటనలు జరిగినాయి. ఇంతకుముందు కూడా దేవలాల భూములు అయితేనేం, దేవలాల భూముల్లో రోడ్లు వేయడమైతేనే, ఎస్సీలకు సంబంధించిన భూములైతేనేమి ప్రభుత్వం చేతిలో ఉందని, ఆఫీసర్లు తన చేతిలో ఉండాలని అనేక సందర్భాలలో చట్టాలకు వ్యతిరేకంగా స్వాధీనం చేసుకొని ఎక్కడ కూడా లేఅవుట్లు పర్మిషన్ లేకుండా ఇష్టానుసారంగా భవన నిర్మాణాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారము, సెటప్ అవతల యువతల భవన ఇళ్ళకు కూడా కాంప్లెక్స్లకు కూడా స్థలం వదలకుండా మున్సిపాలిటీ అనుమతులు లేకుండా నిర్మాణాలు చేసి అనేక రూపాల్లో ఇసుక దందా చేసి గుట్కా మట్కా అమ్మి ధనార్జునుడై ఈరోజు ఆంధ్రజ్యోతి వచ్చిన శీర్షికలో అనేక విషయాలు వెల్లడించడం జరిగింది. దానికి జీర్ణించుకోలేక mla గారు నిన్న ఒక పత్రికలో, అన్ని పత్రికల్లో కూడా అనేక రకాల వ్యక్తుల గురించి రాస్తూ అంటారు. సాక్షి పత్రిక కూడా వాళ్ళ ముఖ్యమంత్రిదే, అది సాక్షి టీవీ కూడా వాళ్ళ ముఖ్యమంత్రిదే. దానికి పేర్లు మార్చుకొని పెట్టుకోండొచ్చు. ప్రపంచానికి ప్రజలకు అందరికీ సాక్షి ఎవరిది అనేది తెలుసు.
మేము ఎప్పుడు పిలిచినా సాక్షి పేపర్ వాళ్ళు కూడా మా దగ్గరికి రారు. వాళ్ళ పేపర్లోనే వాళ్ళ ప్రభుత్వాన్ని, వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళ ఫోటోలో పెట్టుకొని మిగతా వాళ్ళందరూ కూడా అవినీతి పరులుగా వాళ్ళు చిత్రీకరిస్తుంటారు. కానీ తెలుగుదేశం నాయకులు ఎప్పుడు కూడా ఇటువంటి దుష్ట చర్యలు చేయలే. పత్రికలు ఏమైనా తప్పు రాస్తే కోర్టుకు పోవచ్చు, పరువు నష్ట దావా వేయచ్చు, లేదా పేపర్లు గుంపుగా వేసి కాల్చొచ్చు, లేదా యజమానాన్ని తిట్టచ్చు. కానీ ఒక బాలుని పట్టుకొని, చిన్న మైనర్ బాలుని, బాల సంరక్షణ సమితి కమిటీ అనేది ఒకటి ఉంది. ఆ బాలుని బలవంతంగా డైరీ పదీసి ఆ పేపర్ను ముడ్డికి తుడిచేదానికే ఉపయోగపడుతుందని ఆ బాలుడు కిలకిలా విడదీసుకొని పరిగెత్తాలనే కూడా పట్టుకొని డైరీ నిక్కరిప్పి ప్రయత్నాలు చేయడం జరిగింది. కొంతమంది పక్కనుండే వాళ్ళు ఆ పేపర్ ముడ్డికి కూడా ముందు పక్క వెనక పక్క తుడచడం కూడా జరిగింది. ఇది ఒక 10 సంవత్సరాలుగా mlaగా ఉండి ఏది చట్టము, ఏది అన్యాయము, చట్టపరిధిలో ఏదుంది తెలియని మూర్ఖుడై ఉండాలి రాచమల్లు గారు, mla గారు. మేము ఈ చర్యను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని బాల సంరక్షక సమితికి కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం. తప్పకుండా mla గారి పైన చర్యలు తీసుకోవాలని మేము వాళ్ళను కోరుతాం. దీనిపైన కంప్లైంట్ కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. కానీ పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత మీ పత్రికా విలేకరులకు ఉంది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉండే నాయకుల పైన ఉంది.